మార్కు సువార్త
మూడో అధ్యాయం ఐదో వచనం.
చదువు.
ఆయన వారి హృదయ కాఠిన్యమునకు దుఃఖపడి కోపముతో వారిని కలయచూచి, నీ చెయ్యి చాపమని ఆ మనుషునితో చెప్పెను.
అక్కడ రెండు చేశాడండి యేసయ్య. అదండి మనకు కావాల్సిందే. ఊచ చెయ్యి గలవాడు ఒకడు ఉన్నాడు. ఆ ఊచ చెయ్యి లక్షణం ఏంటంటే బాడీ అంతా బాగానే ఉంటుంది కానీ ఆ చెయ్యి వరకు ఎండిపోయి సన్నగా ఎముకలాగా ఉంటుంది. ఊచ చెయ్యి అంటే అది ఎండిపోయి ఆ చేత్తో వాడు ఏమీ చేసుకోలేక ఇబ్బంది పడతా ఉన్న కండిషన్లో కనపడ్డాడు యేసయ్యకి. కనపడితే ఈ శాస్త్రులు పరిసయ్యులు ఉండనే ఉంటారుగా. వాళ్ళ విషయంలో మనకు తెలిసిందే, ఎక్కడ దొరుకుతాడా తప్పు పడదామని. విశ్రాంతి దినము రోజు ఆయన స్వస్థపరచుట అనే క్రియ చేస్తే మోషే ధర్మశాస్త్రాన్ని మీరి విశ్రాంతి దినం రోజు పనిచేస్తున్నాడని తన మీద కేసు పెట్టొచ్చని వెతుకుతున్నారు. ఎవరి మీద? యేసయ్య మీద. యేసు ప్రభు వారు ఆ ఊచ చేయగలవాన్ని చూసి అడిగాడు వీళ్ళకెళ్ళి, విశ్రాంతి దినం రోజు స్వస్థపరచొచ్చా అని అడిగితే పని చేయటానికి ఆరు దినములు ఉన్నాయి, విశ్రాంతి దినం రోజు ఏం చేయాల్సిన అవసరం? అమ్మాయి స్తోత్రం చెప్పు, అమ్మాయి చెప్పు, గట్టి చెప్పు, చెప్పు. రాత్రి ఏం చేశా? వాక్యం జాగ్రత్తగా విను, ఇచ్చిదానా, లేకపోతే జనానికి ఏం చెబుతా? వాక్యం వినాలి, వింటేనే కదా ఎదుటి చెప్పగలిగేది, నువ్వు బాగుపడగలిగేది. చెప్పండి అందరూ కలిసి ఇంకోసారి స్తోత్రం చెప్పండి. అరే ఆ జూమ్లో వాళ్ళు కూడా చూపించరు అయ్యా, వాళ్ళు వాళ్ళు లైన్లో ఉన్నారా లేరా? జూమ్లో ఉన్నవాళ్ళు, లైవ్లో ఉన్నవాళ్ళు అది ఉన్నారు లైన్లో. అప్పుడప్పుడు వాళ్ళు కూడా చూపిస్తుండే. మన ఎవరో ఒక ఆయన వచ్చి కంప్లైంట్ చేస్తున్నాడు ఆదివారం, అన్న నిన్ను చూపెట్టడం తక్కువైంది, జనాన్ని చూపెట్టి ఎక్కువైంది అన్న అంటున్నాడు. అంటే సరే పాయింట్కి వద్దాం. అంటే వాడు ఊచ చేయగలిగి వాడు సమస్యతో బాధపడుతున్నా సరే వీళ్ళ కనికరం లేదు. ఆ కనికరం లేని వారి కఠిన హృదయాన్ని బట్టి ఆయన దుఃఖపడి కోపపడి వారిని కలియజూసి, యేసు ప్రభు కోపానికి మరొక కారణం కనికరలేమి. ఇప్పుడు నేను ఈ విషయాలు ఎందుకు చెప్తున్నానంటే, దేవుని సంతోష పెట్టాలన్నా, దేవుని కార్యాలను మనం నెరవేర్చాలన్నా, ఖచ్చితంగా దేవుని సేవ చేయాలన్నా, దేవుని సేవ చేయాలన్నా, దేవుని సేవలో ధన్యులం కావాలన్నా మనం ఖచ్చితంగా కలిగి ఉండాల్సినటువంటి కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు, కలిగి ఉండకూడని కొన్ని సంగతులు.
మొట్టమొదటిది అవిశ్వాసము మనకు ఉండకూడదు, మనం విశ్వాసంతో నింపబడాలి. సేవ చేయాలి సేవ చేయాలి అని ఎగురుతున్నాగా, ఆ ఓకే చేద్దువు, కానీ దానికి ముందు ప్రప్రథమంగా నువ్వు తెలుసుకోవాల్సింది ఏంటంటే, సేవకుడుగా సేవకురాలుగా ఒకవేళ నీవు దేవుని పని చేయాలి, దేవుని చిత్తం నెరవేర్చాలంటే నీకు ప్రధానంగా కావాల్సింది విశ్వాసము. ఆ విశ్వాసం కూడా ఎలా గ్రోత్ అవుతుంది అంటే ఉపవాస ప్రార్థన, ప్రార్థన, ఉపవాస ప్రార్థన ద్వారా, దేవుని వాక్యాన్ని సరిగా ధ్యానించుట ద్వారా, పరిశుద్ధాత్మ మనకు కృప అనుగ్రహించుట ద్వారా, ఈ త్రివిధములుగా మనకు విశ్వాసం గ్రోత్ అవుతుంది, అభివృద్ధి చెందుతుంది. గుర్తుపెట్టుకోండి, విశ్వాసం ఎంత కీలకమో చెప్పాను, విశ్వాసం లేకపోతే ఎంత నష్టమో చెప్పాను, విశ్వాసం ఉంటే ఎన్ని లాభాలో చెప్పాను. అది ఎలా గ్రోత్ అవుతుంది? యేసయ్య చెప్పాడు, ప్రార్థన వలననే, ఉపవాస ప్రార్థన వలననే అన్నాడు. ఓకేనా? ప్రార్థనా జీవితం సరిగా మనం నిర్మించుకోవటం ద్వారా, తరచుగా ఉపవాస ప్రార్థనలో మనం గడుపుట ద్వారా ఆరోగ్యానికి మంచిది, విశ్వాసం కూడా వృద్ధి పొందుతుంది. చెట్టు ఎదగాలంటే ఏం పోయాలి? దానికి నీరు ఒక్కటి పోస్తే సరిపోయిద్దా? ఎరువు వేయాలి, నీళ్లు పోయాలి, దానికి ఎండ వాన గాలి తగిలేటట్టు అన్ని ఏర్పాట్లు చూసుకోవాలి. అవునా? అట్లాగే మనలో విశ్వాసం అనేది వృద్ధి కావాలంటే ప్రార్థన, తరచుగా ఉపవాస ప్రార్థన ఒకటి రాసుకో. రెండవది వాక్యాన్ని ధ్యానించటం. దేవుని వాక్యాన్ని ఎల్లప్పుడూ మనం చదువుకోవటం ద్వారా కూడా, వాక్యం చదువుట లేక వాక్యం వినుట, వినుట వలన విశ్వాసం కలుగునన్నాడు. వాక్యం వినుట, వినుట వలన విశ్వాసం కలుగునన్నాడు. దేవునికి స్తోత్రం. కాబట్టి విశ్వాసం కలగటం, విశ్వాసం అభివృద్ధి చెందటం ప్రార్థన, ఉపవాస ప్రార్థన ద్వారానే కాదు, వాక్యం ద్వారా కూడా. ఈ రెండు రెండిటితో పాటు పరిశుద్ధాత్మ కూడా కొన్ని కార్యాలను మనకు చూపించి మన విశ్వాసాన్ని వృద్ధి పొందిస్తా ఉంటాడు. దావీదును డైరెక్ట్గా గొలియాతు మీదకి తీసుకెళ్ళవా? గొలియాతు మీదికి దావీదుని తీసుకెళ్ళడానికి ముందు ఎలుగుబంటి మీదికి, సింహం మీదికి తీసుకెళ్ళాడు. వాటి మీద ముందు ఫైట్ చేయనిచ్చి ఆ తర్వాత శత్రు గొలియాతు ముందుకు తీసుకెళ్ళాడు. అంటే ముందు అడవిలో కొన్ని కార్యాలు జరిగించి కొంత అవగాహన కలిగించి విశ్వాసాన్ని వృద్ధి పొందించి తర్వాత గొలియాతు ముందుకు తీసుకెళ్ళి నిలబెడితే సౌలు అన్నాడు, వాడెంత పొడుగున్నాడయ్యా, చిన్నప్పటి నుంచి వాడు యుద్ధ విద్యను అభ్యసించిన వాడు, వాడిని కొట్టాలంటే నీ వల్ల కాదు, నువ్వు చిన్నాడివి, పసివాడివి నాయనా, నువ్వు బాలుడివి నాయనా, నీకు వాడికి తెలిసిన టెక్నిక్స్ నీకు తెలియదు నాయనా అంటే అక్కడ దావీదు వాడింది ఏంటో తెలుసా? సార్ నాకు ఇది కొత్త కాదు, ఆల్రెడీ నాకు దేవుడు ట్రైనింగ్ ఇచ్చాడు, సింహము ఎలుగుబంటి నోటి నుంచి నన్ను కాపాడాడు, నేను వాటి నోటిని చీల్చి గొర్రె పిల్లను కాపాడుకున్నాను. అలాగే వీడిని కూడా నాకు దేవుడు అప్పగిస్తాడు. ఎందుకంటే ఆల్రెడీ దేవుడు నాకు తోడై ఉండి సింహాన్ని ఎలుగుబంటిని చంపడానికి శక్తిని ఇచ్చాడు. నాకు సొంత శక్తి లేదు సార్, దేవుడిచ్చింది. అదే శక్తితో ఇప్పుడు గొలియాతుని కూడా కొట్టేస్తాను, నాకు నాకు అవకాశం ఇవ్వండి సార్ అన్నాడు. అంటే ఆల్రెడీ కొన్ని కార్యాలు జరిగించి దావీదులో విశ్వాసాన్ని ఏర్పరిచి దాన్ని గ్రోత్ చేసి ఆ విశ్వాస బలాన్ని బట్టి అక్కడికి తీసుకెళ్ళాడు గొలియాతు ముందుకు. సో మనలో పరిశుద్ధాత్ముడు కూడా విశ్వాసాన్ని వృద్ధి పొందిస్తాడు. వాక్యము ద్వారా, ప్రార్థన ద్వారా, ఉపవాస ప్రార్థన ద్వారా మాత్రమే కాక పరిశుద్ధాత్మ కొన్ని కార్యాలు మనం అడిగినప్పుడు మనకు చేయుట ద్వారా, కొన్ని రుజువులు మనకు చూపుట ద్వారా మన విశ్వాసాన్ని పెంపొందింపజేస్తాడు. అర్థమైందా? కొన్ని కార్యాలు మనం అన్నయ్య అనుకున్నప్పుడు దేవుడు జరిగించినప్పుడు విశ్వాసం బలహీనపడిద్దా, వృద్ధి అయిద్దా? దేవునికి స్తోత్రం. ఇదిగో ఈ చిన్న విషయంలో నేను దేవుణ్ణి అడిగినప్పుడు దేవుడు నాకు సహాయం చేశాడు, నేను ప్రార్థించినప్పుడు జవాబు ఇచ్చాడు, నేను స్పష్టంగా ఈ కార్యాన్ని అనుభవించాను. ఇందులో చేసిన దేవుడు నాకు ఇందులో కూడా చేస్తాడు, అందులో చేసిన దేవుడు ఇంకొక దానిలో కూడా చేస్తాడని అలా దేని మీదైనా మనం పోరాటానికి మనకు ఆ విశ్వాసం ఉపయోగపడుద్ది. ఆ విశ్వాసం గ్రోత్ అవటానికి మూడు విషయాలు చెప్పాను. ఒకటి ప్రార్థన, ఉపవాస ప్రార్థన. రెండు వాక్యం, మూడవది పరిశుద్ధాత్మ మనకు కొన్ని సూచనలు చూపుట ద్వారా మన విశ్వాసాన్ని వృద్ధి పొందిస్తాడు. కాబట్టి విశ్వాసం యొక్క ప్రాముఖ్యత, అలాగే విశ్వాసం గ్రోత్ అయ్యే విషయం, ఈ రెండు మీకు క్లియర్గా అందించానని నేను అనుకుంటున్నాను. ఇంటికి పోయిన తర్వాత కూడా మళ్ళీ ఒకసారి పెట్టుకొని వినండి, నష్టమేం కాదు, మేలే కానీ కీడు కాదు. అయిపోయింది. ఈ పాయింట్ మొత్తం పక్కన పెడదాం, అంటే డిలీట్ చేయకండి, హృదయంలో పక్కన పెట్టుకోండి. ఇప్పుడు రెండవది ఇంకా కీలకమైంది. సేవ చేయాలనుకున్న వాళ్ళకి, దేవుని కోసం బతకాలనుకున్న వాళ్ళకి ఈ ముందు చెప్పిన మాటే కాదు, రెండవది కూడా ఇంకా కీలకం. అదేంటంటే కనికరముతో నింపబడిన హృదయం. హృదయము కాఠిన్యంతో నింపబడిన వాళ్ళు సేవకు పనికిరారు, వాళ్ళు దేవుని సన్నిధిలో నిలవలేరు. నేను చెప్తున్నాను కదా, కఠిన హృదయము మంచిది కాదు, అది నాశన హేతువు. నాకు నచ్చని విషయాలలో, నా దేవుని కూడా నచ్చని విషయాల్లో చాలా దేవుడు బాగా బాధపడేది ఏంటంటే కఠిన హృదయాన్ని బట్టి. కనికరం లేని గుండె అంటే దేవునికి నచ్చదు బిడ్డలారా. కొంతమందికి పైకి కనపడతా ఉంటారు చాలా సున్నితంగా, సాఫ్ట్గా, కానీ వాళ్ళ హృదయం చాలా కాఠిన్యంతో నింపబడి ఉంటుంది. ఈ ఊత చేయగలోడు పాపం వాడి పని వాడు చేసుకోలేక జబ్బుతో అల్లాడిపోతుంటే, మతనిష్ట కలిగిన వాళ్ళం, భక్తి పరులం, మేము అంత ఆత్మీయులం, మేము ఎంత ఆత్మీయులం, మేము ఎంత ప్రార్థన చేస్తాం, వారానికి రెండు సార్లు ఫాస్టింగ్ ఉంటాం, చేతులు కడుక్కొని భోజనం చేస్తాం, దశం భాగం ఇస్తాం, రోజుకు ఐదు సార్లు ప్రార్థన చేస్తామని ఎచ్చులు ఎచ్చులు పడే రకాలు ఏమంటున్నారు తెలుసా? విశ్రాంతి దినం రోజు స్వస్థపరచొద్దు అంటున్నారు. విశ్రాంతి దినం రోజు స్వస్థపరిస్తే కేసు. పని చేయటకు ఆరు దినములు ఉన్నాయి, ఆరు దినాల్లో స్వస్థపరచుకో, ఈరోజు నువ్వు స్వస్థపరచొద్దు అంటారు.
ఆయన వాళ్ళు చెబితే ఆయన వింటాడా? వింటాడా? ఆయన బాధపడ్డాడే. ఏమి హృదయాలు రా మీ, అరే ఏమి హృదయాలు రా మీయే, ఏమి హృదయాలు మీయే. ఈ గదుల్లో బాత్రూమ్లు ఉన్నాయండి, ఈ గదుల్లో బాత్రూమ్లు ఉన్నాయి, పరిచారకులే ఉంటున్నారు అందులో. మొన్న ఆదివారం ఒక అవుటమ్మాయి వెళ్ళింది బాత్రూంలోకి. బాత్రూంలోకి వెళదాం, అవుటమ్మాయి అండి, పాపం కాళ్ళు పనిచేయని బిడ్డ, బాత్రూంలో రాని లేదండి వాళ్ళు. అవుటమ్మాయిని వాళ్ళు ఏం చేయాలి? వాళ్ళు ఏం చేయాలి? సేవకు పనికొస్తారు వాళ్ళు? అసలు దేవుని సన్నిధిలో ఉండదగిన వాళ్ళేనా? కాళ్ళు లేని అవిటి బిడ్డను చూస్తే ఎంత కఠినాత్ముడికి కూడా మనసు కరిగిద్ది కరిగిద్ది. జాలి, దయ, కనికరం అనేవి ఉంటాయి. ప్రార్థన జరుగుతుంది, జన సమూహాలు ఉన్నారు, బిడ్డ అంత అక్కడ వాష్రూమ్స్ అందరూ వెళ్ళేదానికి వెళ్ళలేకపోయింది, ఎందుకంటే అంత చిత్తడిగా ఉంటుంది, తడిసి కాళ్ళు లేవు ఆ బిడ్డకి, పరిస్థితి బాగలేదు పాపం. వాష్రూమ్కి వెళ్ళాలి, గదుల్లో శుభ్రంగా ఉంటుందని అమ్మ ఏదైనా గదిలోకి నన్ను పోనివ్వండి అని బిడ్డ గది గది తిరిగి అడిగితే కొంతమంది అమ్మ వెళ్ళకూడదమ్మా, ఇవి పరిశుద్ధమైన బాత్రూములు, పరిశుద్ధులు మాత్రమే ఇందులో, వాళ్ళు చేసే అన్ని పరిశుద్ధమైనవి. పరిశుద్ధులమ్మ, ఇది పరిశుద్ధ బాత్రూము, బోర్డు పెట్టుకున్నాడా పరిశుద్ధ బాత్రూమ్ అని, పరిశుద్ధ వాష్రూమ్ అని, పరిశుద్ధ రెస్ట్ రూమ్ అని. పనికి మాలినోళ్ళారు, పనికి మాలినోళ్ళారా. జాలి, దయ, కనికరం, ప్రేమ. ఏ పనికి మాలింది చెప్పింది ఆ పనికి మాలింది పనికిరాదు, సేవలో పనికిరాదు. అవిటి బిడ్డను చూస్తే ఎంత కఠినాత్ములు కూడా కనికరం కలిగి అయ్యయ్యో దమ్మ దమ్మ తల్లి అనొద్దు. పరిశుద్ధ బాత్రూములు, పరిశుద్ధ బాత్రూములు. కొంతమంది ఉంటారు దేవుని సన్నిధిలోనే ఉంటారు, కానీ హృదయాల్లో పరివర్తన రాదు. అది కఠినపరచబడిన హృదయాలవే, రాతి గుండెలవి. ఆ గుండెలకు జాలి, దయ, మమత ఎన్నే ఉండ మళ్ళా దేవుని సేవ ఎందుకు తగలబెట్టనని సేవ పరిచర్య ఎందుకు తగలబెట్టనని పరిచర్య పనికి మాలినోళ్ళారా?
దేవుడు మెచ్చుతాడా నీ ప్రార్థనలో, నీ పరిచర్యలో? గుండెలో దేవుని ప్రేమ నిండా ఉండ నిండి ఉండాలి. దేవుని కనికరం, జాలే, దయ ఉండద్దు. దయ లేనివాడు దయ లేని తీర్పే పొందుతాడు. కనికరం లేనివాడు కనికరం లేని తీర్పే పొందుతాడు. దయగల వారిపై దయ చూపించును, కఠినుల ఎడల వికటము చూపును. దయగల వారిపై దయ చూపించును, కఠినుల ఎడల వికటము చూపును. గర్విష్ఠుల యొక్క గర్వము నణచును, గర్విష్ఠుల యొక్క గర్వము నణచును. సర్వము నెరిగిన సర్వాధికారి, సర్వము నెరిగిన సర్వాధికారి యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం యెహోవా. అరే ఇంకో డోర్ తీసుందని పాపం ఆ బిడ్డ లోపలికి వెళ్ళి లోపలికి వెళ్ళి వినియోగించుకుంది. ఇంకొక ఆమె వచ్చి ఆమెను గోల్ చేసి బయటికి తరిగింది. ఇదెంత దరిద్రం! ఈ పనికి మాలోళ్ళు దేవుని సేవ చేస్తారు వీళ్ళు. ఎక్కడే కాదు, ఈ లైవ్లో కాదు, ఎక్కడ ఎవ్వరు దేవుని పని చేయాలనుకున్నా నేను చెప్తున్నాను, ప్రార్థనలు వల్లించటం, వాక్యాలు ప్రసంగాలు దంచటం, లేకపోతే రాత్రులు మేలుకొని ప్రార్థన చేయటం, ఇదంతా సెకండ్ హాఫ్. ఫస్ట్ హాఫ్ ఏంటో తెలుసా? కనికరం నిండి ఉండాలి గుండెల్లో. కనికరం, అది దేవుడు కోరుకునేది. కనికరం గలవాడు కనికరం గల తీర్పు పొందును, కనికరము తీర్పును మించి అతిశయపడును. నేను చెప్తున్నా, జాగ్రత్తగా ఉండాలి దేవుని సన్నిధిలో ఉన్నప్పుడు. ప్రేమ నిండిన హృదయం, కనికరం కలిగిన హృదయం. పోనీలేమ్మ, అమ్మ రా తల్లి, అయ్యా రా నాయన, ఆదరించి చేయదగ్గ. నేను కోప్పడ్డా మీరు దగ్గర తీయాలి. నేను ఏదన్నా విసుగులో ఉండి ఏసడించుకున్నామమ్మ అన్న ఏదో చిరాకులో ఉన్నాడని నేను కోప్పడ్డా మీరు దగ్గర తీసేటట్టు ఉండాలి. దున్నపోతుల్లాగా మీరు కోప్పడితే నేను దగ్గర తీయాలి బిడ్డల్ని. పనికి మాలిన పరిచారం మీరు ఎవడు అసలు పరిచారులు మిమ్మల్ని?
ఎవరు చేశారో ఆ పాపం మర్యాదగా మారు మనసు పొందండి. నేను చెబుతున్నా, లేకపోతే ఎక్కడ పుట్టగతులు ఉండవు మీకు, ఎక్కడ ఉండవు మీకు ఆ పాపం. ఎవరు చేశారో వాళ్ళు పశ్చాత్తాపడండి. నాకు తెలియదు పర్సన్ ఎవరో, ఎవరు చేశారో ఆ పొరపాటు దయచేసి పశ్చాత్తాపడి దేవుని పాదాలు పట్టుకొని క్షమాపణ అడగండి. అన్న అందరూ యూజ్ చేస్తా ఉన్నారన్న, మేము ఉండే గదుల్లో అందరూ యూజ్ చేస్తున్నారని నాకు చెప్పు. అవసరమైతే ఇంకా నాలుగు కట్టిస్తా, ఇంకా పద్నాలుగు కట్టిస్తా, లేకపోతే డబ్బు లేకపోతే ప్రార్థన చేస్తా, దేవుడే ఇస్తాడు, కట్టిస్తా కట్టిస్తా. అంతేగాని అవమానపరచకూడదు కదా అవుటి బిడ్డనే. ఆడపిల్ల సాటి ఆడదానికి సిగ్గుండొద్దు. కాబట్టి నాకు అసలు ఆ విషయంలో మాత్రం నేను రాజీ పడే ప్రసక్తి లేదు. సేవ చేయడానికి ఎవరు ఇష్టపడ్డా కూడా వాళ్ళ హృదయాల్లో ఫస్ట్ నేను చూసేది కనికరమే. నా యేసయ్య కనికరంతో నింపబడ్డాడని ఉంది, పరిశుద్ధాత్మతో నింపబడ్డాడు, ప్రేమతో నింపబడ్డాడు, కనికరంతో నింపబడ్డాడు. నా యేసయ్య కనికర సంపన్నుడు. నీకు కూడా చెప్తున్నాను అక్కాయ్, అంతేనయ్యా అంతే అంటానే నువ్వు కూడా బాగా కఠిన పెట్టు, కఠిన పెట్టుకోకమ్మా, హృదయాన్ని కఠినపరచుకోవాకమ్మా, అసహ్యం. కఠిన హృదయులందరూ యెహోవాకు హేయులు, గర్భ హృదయులు, కఠిన హృదయులు, పాషాణ హృదయులు, దయలేని హృదయులు, పక్షపాత హృదయులు. కట్టుకున్న భార్య అయినా కన్న తల్లైనా నా వల్ల కాదు, మా అమ్మను కూడా ఏగుతా నేను. ఎవరు నన్ను ఇబ్బంది పెడితే పబ్లిక్గా ఏగుతా, అంతర్జాతీయంగా తీస్తా గాలి. దేవునికి స్తోత్రం. ఇప్పుడు లైవ్లో మాట్లాడితే అంతర్జాతీయంగా పోయింది గాలి, తెలుసా మీకు? ఇతర దేశాల్లో ఉన్న వాళ్ళు కూడా చూస్తారు. నేనైనా సరే నాకైనా నా ప్రవర్తనలో కాఠిన్యం కనపడితే నచ్చదు. నీకు కూడా చెప్తున్నా, బుధవారం రోజు వాక్య సందేశం దేవుని సేవ చేయాలనే వాళ్ళు ఎక్కువ వింటా ఉన్నారు కనుక చెప్తున్నాను నేను. దైవ సేవ నువ్వు చేయాలంటే తమ్ముడా, నీకు వాక్యం ప్రకటించడం తెలియగానే సరికాదు, ప్రార్థన చేయడం తెలియగానే సరికాదు నాయన. గుండె దేంతో నిండుందో చూసుకో. కాఠిన్యంతో నిండుందా? అది దేవుని ప్రేమతో, కనికరంతో, జాలితో, దయతో నిండుందా? కనికరము, జాలి, దయ, ప్రేమతో నిండి ఉంటే వాళ్ళు దేవునికి ఇష్టలు, వాళ్ళు ధన్యులు. నా తండ్రి వాళ్ళని ఆశీర్వదిస్తాడు, వాళ్ళని వాడుకుంటాడు నా దేవుడు. ఎందుకంటే నా యేసయ్య గుండె కనికరము కలిగిన గుండె, జాలి కలిగిన గుండె, దయ కలిగిన గుండె. ఎంత కనికరం ఉంటే మనల్ని పట్టుకున్నాడు.
యేసయ్య కనికరాన్ని గురించి మనం పాటలు పాడతాం, కానీ మనం ఎదుటోడి మీద కనికరం చూపించొద్దా? ఎదుటోడి మీద మనం జాలి చూపించొద్దా? దయ చూపించొద్దా? కోపపడి అనుంది అక్కడ. వారి హృదయ కాఠిన్యానికి కోపపడి. కొంతమంది కుటుంబ సభ్యులు కూడా కనికరం చూపించిన దౌర్భాగ్యులు ఉన్నారు. మీ అత్త చెడ్డదే కావచ్చు, నేను ఇబ్బందే పెట్టుండొచ్చు, కానీ ఇప్పుడు మంచాన పడింది, కనికరం చూపించొద్దు నువ్వు. నీకు ఇప్పుడు కాలు చేయి బాగుంది, అట్టనే ఉంటుందా నీకు? నువ్వు పడవ మంచాన ఎన్ని రోజులు తిరుగుతావో చూస్తా. నువ్వు కూడా ఉన్న పోతులాగా ఎన్ని రోజులు తిరుగుతావు నువ్వు? తిరిగితే మహా తిరిగితే కొన్ని రోజులు తిరుగుతావు, ఖచ్చితంగా నీకు కూడా వచ్చిందిగా. తాతకు పెట్టింది తరతరాలు తప్పదనుందిగా, మిడిసి పడుతున్నా జాలిదయ లేకుండా. నీకు తెలియదు అన్నయో, మామూలు పాపిష్టిది కాదన్నయో, నన్ను అల్లాడిచ్చింది అన్నయో, అందుకే నువ్వు పగ తీర్చుకుంటున్నావు. పనికి మళ్ళిందానా? దేవుడు ఏం చెప్పాడు నీకు? అది నీకు అన్యాయం చేస్తే చేసి నువ్వు జాలి పడవా? మనం నా బిడ్డవే, కనికరం చూపించు, పోనీలే అనుకో, సేవ చేయి. అదే పెద్ద హింస ఆమెకి. నా ఈ బిడ్డని ఇంత దారుణంగా దూషించాను, ఇంత దారుణంగా నా కొడుకు చేత కొట్టించాను, ఇన్ని రకాలుగా మాటలు అనిపించాను, నలుగురిలో నవ్వులు పాలు చేశాను, కానీ ఈరోజు నాకు అన్ని ఎత్తిపోస్తున్నా. నా కూతురు నన్ను పట్టించుకోవాలా, నా కోడలై ఉండి కూతురు కంటే ఎక్కువ సేవ చేస్తుంది, ఇంత నీతి మంత్రాల్ని నేను ఎంత బాధ పెట్టానని బతికినంతకాలం కుళ్ళి కుళ్ళి తెచ్చింది. అది నిప్పులను ఎత్తిన బయటమంటే. నీ శత్రువు ఆకలి కొని ఉంటే వానికి ఆహారం పెట్టు, దప్పికొని ఉంటే దాహం ఇవ్వు. ఈ విధంగా చేయటం ద్వారా నిప్పులు వాని మీద కుప్పగా పోయేది అంటే అర్థం ఏంటో తెలుసా? శ్రమ కలిగి ఉన్నప్పుడు నీ శత్రువు అయినా సరే వానికి నువ్వు సహాయం చేస్తూ ఉంటే వాడు నీకు చేసిన ద్రోహాన్ని తలుచుకొని చాలా అల్లాడిపోతాడు. నువ్వు సేవ చేసిన ఆ సేవని వాడు ఏం చేస్తాడో తెలుసా? ఒక నిప్పుల్లాగా ఫీల్ అయిపోతూ ఉంటాడు. అయ్యయ్యయ్యో, ఇంత మంచి బిడ్డకి నేను ఇంత అన్యాయం చేశాను, ఇంత మంచి బిడ్డని నేను నవ్వులు పాలు చేశాను, ఇంత మంచి బిడ్డని నేను ఆరడిపరిచాను, ఇంత మంచి బిడ్డని నేను అనేక మాటలు చెప్పి కొట్టించాను, నలుగురిలో పరువు తీశాను, ఇంత మంచి దాన్ని అయ్యయ్యో అని ఆ మనిషి అనుకోవద్దు. నువ్వు దేవుని బిడ్డవై ఉండి నువ్వు ఎట్లా సా సాధిస్తావు ఆ మనిషినే? తల్లి అయినా తండ్రి అయినా కన్న తల్లిని కొట్టే కూతుళ్ళు ఉన్నారండి. నీకేం తెలుసు, నువ్వు చేస్తే నీకు అర్థమైంది అంటారు. నువ్వు చేస్తే నీకు అర్థమైంది అంటారు. మరి నువ్వు సంవత్సరాలు సంవత్సరాలు పక్కలు తడిపావు, చండాలం చేసావు, మరి అమ్మ ఏ ఫీలింగ్ లేకుండా చేసిందిగా. అదే తల్లి ఈరోజు తన పని తాను చేసుకోలేని స్థితిలో ఉంటే నాలుగు రోజులు చేయడానికి వచ్చేప్పటికి నీకు రోగం. ఏం రోగం? ఆ రోగం మాయ రోగం. అడిగి పోతావు? నిమ్మకు పట్టిన గతి నీకు పట్టదా? ఆనాడు నీకు అర్థం కాదా? అది నీ ఆ కర్మ నీకు పట్టకూడదు. పట్టకూడదు అంటే దయచేసి కొంచెం జాగ్రత్తగా ఉండండి. కనికరం, కనికరం.
అరే ఇంటి వాళ్ళనే చూడ చూసే మనసు లేదు నీకు, బయట వాళ్ళకి ఏం సేవ చేస్తావు? సేవ అంటే ఏంది? ప్రసంగం చేయటమా? ఏమమ్మా, సేవ అంటే ఏంది? ప్రార్థన చేయటమా? ప్రార్థనా ప్రసంగం రెండు మంచిదే, కాదంటలేదు. కానీ సేవ అంటే సాటి మనిషిలో దేవుని ప్రేమను చూపించి సాటి మనిషికి సేవ చేస్తే దేవునికి చేసినట్టుగా భావించి సేవ చేయటం. సేవ చేయటం సేవ అదే. అలాంటి దృక్పథం ఉండాలి. నువ్వు పాస్టర్మ అయ్యావంటే ఇక కుర్చీళ్ళు అలా అలా పైకి అఫీషియల్గా బట్టి వయ్యారంగా తిరగటం పాస్టర్మ కాదు. ఆత్మీయ బిడ్డలకు అవసరమైతే ఉపచారం చేసే తల్లిగా ప్రవర్తించాలి. అది ఆత్మీయ తల్లి, అది సేవకురాలు లక్షణం లక్షణం. అవసరమైతే ఆత్మీయ బిడ్డలకి ఎంత తగ్గించుకునైనా సరే సేవ చేసే సేవకత్వం అమ్మ లక్షణం. నా పిల్లలు కదా అనుకోవాలి ఆత్మీయ బిడ్డల్ని. నా బిడ్డలు కదా, నా బిడ్డలుగా చేసుకుంటాను నేను. ఒక అమ్మ పాత్ర పోషించి ఉపచారం చేసే ఆ తత్వం. నా యేసయ్య ఎంత చేశాడండి? శిష్యుల్ని కూర్చోబెట్టి కాళ్ళు కడిగాడండి ఆయన. ఆయన ఎక్కడ, వాళ్ళు ఎక్కడ? అంత తగ్గించుకున్నాడు. ఎక్కడన్నా ఎచ్చులు పడ్డాడా యేసయ్య? పౌలు గారు ఎచ్చులు పడ్డాడా? పెత్తనాలు చేశారా? మంద మీద ఏలికలైనట్టు నడిచారా? పరిచారకుల వలె మసలుకున్నారు. మనుష్య కుమారుడు పరిచారం చేయించుకున్నట్టుకు రాలేదు కానీ అనేకులకు పరిచారము చేయుటకును అనేకుల విమోచన క్రయధనంగా తన ప్రాణాన్ని పెట్టడానికి వచ్చాడని రాస్తుంది. ప్రభు పలికిన మాట అది.